హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము యూనిక్ ఏజెన్సీస్కి అండి. ప్రీవియస్గా ఫైవ్ మంత్స్ బ్యాక్ ఈ స్టోర్ నుంచి వీడియో ఇచ్చాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అంటే నైటీస్కి సంబంధించి నేను చేసిన ఫస్ట్ వీడియో అదే. ఇది కంప్లీట్గా నైటీస్కి సంబంధించిన హోల్సేల్ స్టోర్ అండి. నైటీస్ ఉంటాయి, బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, పెట్టికోట్స్ ఉంటాయి, లేడీస్ హౌజరీ ఐటమ్స్ ఉంటాయి, ఎవ్రీథింగ్ అన్నీ కూడా మనకి బల్క్లో దొరుకుతాయి. కంప్లీట్గా హోల్సేల్ స్టోర్. మీరు ఆన్లైన్లో పర్చేస్ చేస్తే మాత్రం బల్క్లో తీసుకోవాలి, స్టోర్ విజిట్ చేస్తే మాత్రం సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ స్టోర్ హైదరాబాద్లోని మదీనాలో ఉంటుంది. నైంటీ ఫోర్ బస్ స్టాప్కి పక్క గలీలోనే ఉంటుందన్నమాట. మీకు location, Google map links, everything అన్నీ కూడా ఈ వీడియో కింద క్లియర్గా మెన్షన్ చేశాను. అండ్ ఈరోజు వీడియోలో కొన్ని నైటీస్ ఇప్పుడు కొత్తగా లాంచ్ అయిన ప్రోడక్ట్స్ చూపిస్తున్నాను. మాక్సిమం అన్నింటి ప్రైజెస్ కూడా చెప్తానండి. మీరు నైటీస్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా, లేదంటే ఆల్రెడీ నైటీస్ బిజినెస్లో ఉన్నా కూడా మీకు ఈ వీడియో అనేది చాలా యూజ్ అవుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం, ఎలా ఉన్నారు మేడం?
మన దగ్గర బాగున్నానండి. లాస్ట్ టైం మన వీడియోకి రెస్పాన్స్ ఎలా ఉంది?
మంచి రెస్పాన్స్ వచ్చింది మేడం, చాలా రెస్పాన్స్ వచ్చింది.
మంచి రెస్పాన్స్ వచ్చిందా? ఓకే ఓకే.
మళ్ళీ ఈరోజు వేద్దాం వీడియో.
ఇప్పుడు ఏ బడ్జెట్ నుంచి చూపిస్తున్నారు ఈ వీడియోలో నైటీస్?
నైట్ వన్ థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
మన స్టోర్లో ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయి?
Starting one thirty rupees నుంచి ఉంది.
one thirty నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకే, ఇదిగోండి ఇక్కడ మీరు చూస్తున్న నైటీ వన్ థర్టీ అండి.
వన్ థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. దీంట్లో అయితే కలర్స్ చాలా ఉంది. వీడియోలో మాత్రం ఆరు ఆరు ఐదు కలర్స్ చూపిస్తా.
ఓకే ఓకే.
కలర్స్ చాలా ఉంది దాంట్లో.
ఇప్పుడు మీరు చూస్తున్న దాంట్లో కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ అండి. ఇవి జస్ట్ వన్ థర్టీ రూపీస్కే వచ్చేస్తాయి.
కలర్ డిజైన్ వేరే వేరే ఉంది. వన్ థర్టీ రూపీస్ పడుతుంది
ఈజీగా మీరు ఫైవ్ హండ్రెడ్కి, అట్లీస్ట్ త్రీ హండ్రెడ్కి సేల్ చేసుకున్నా డబుల్ మార్జిన్కి సేల్ చేసుకున్నట్టే.
దీని తర్వాత మినిమం అయితే షాప్కి మీరు విజిట్ చేసినాక ఒకటి రెండు కావాలంటే తీసుకోవాలి.
ఇవి సెట్ తీసుకోవాలా అండి ఇప్పుడు ఇట్లా? తీసుకోవచ్చు,
ఆన్లైన్లో మినిమం పన్నెండు పీస్ తీసుకోవాలి, మినిమం ట్వెల్వ్ పీస్ తీసుకోవాలి.
తీసుకోవాల్సిందే. ఓకే ఓకే.
దీని
ఇప్పుడు ట్వెల్వ్ పీస్ తీసుకోవచ్చు, కానీ ఫైవ్ థౌజండ్ బిల్ చేయాలి, టెన్ థౌజండ్ బిల్ చేయాలి అలా ఏం లేదు.
అట్లా ఏం లేవు, మీరు ఎంత అయినా తీసుకోవచ్చు మీరు.
సెట్ మాత్రం తీసుకోవాలి. ఓకే
దీని తర్వాత నెక్స్ట్ క్వాలిటీ ఉంది, ప్యూర్ కాటన్ పైన వస్తుంది చూడు ఇది.
ఓకే
దీంట్లో కూడా మూడు డిజైన్స్ అవైలబుల్ ఉంది.
ఓకే.
ఇది ఇట్లాంటి ఒక
ఈ ఫ్యాబ్రిక్లో మనకి త్రీ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయట అండి. ఇవి కూడా ట్వెల్వ్ పీసెస్ తీసుకోవాలి.
ట్వెల్వ్ పీసెస్ తీసుకోవాలి. ఒకటి ఇట్లాంటి పైపింగ్ రౌండ్ నెక్ వస్తుంది, ఇది బటన్ మోడల్ వస్తుంది చూడు.
ఓకే, ఇది బాగుందండి.
దీనికి పాకెట్ కూడా వస్తుంది, పాకెట్ కూడా వస్తుంది, దీనికి సైడ్ పాకెట్ కూడా వస్తుంది.
ఓకే, ఆహా,
ఇంకా ఒకటి రౌండ్ నెక్ వస్తుంది దీంట్లో.
సేమ్ బడ్జెట్ ఇవన్నీ.
సేమ్ మూడు క్వా మూడు డిజైన్ ఉంది ఒక్కొక్క క్వాలిటీలో. దీనికి కూడా సైడ్ పాకెట్ వస్తుంది రౌండ్ నెక్కి కూడా.
ఓకే, బాగుందండి క్లాత్ చాలా. ఇది వన్ సిక్స్టీ బడ్జెట్లోనే.
ఇది బటన్ మోడల్కి కూడా పాకెట్ వస్తుంది, సైడ్ పాకెట్ వస్తుంది.
ఓకే
దీనికి అయితే సైడ్ పాకెట్ సైడ్ పాకెట్ రాదు.
ఓకే.
దీంట్లో కలర్స్ అయితే చాలా ఉంది, డిజైన్స్ చాలా ఉంది. వీడియోలో మాత్రమే నాలుగు ఐదు చూపిస్తున్నాం మీకు కలర్ డిజైన్. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి, లేకుంటే వాట్సాప్ కాల్ ద్వారా కూడా తీసుకోండి మీరు.
ఇదిగోండి
వీడియో కాల్ కూడా ఆప్షన్ ఉంది.
ఇదిగోండి స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ మెన్షన్ చేస్తున్నాను వీళ్ళ స్టోర్ది. ఈ నెంబర్కి వాట్సాప్ కాల్ చేసైనా కూడా మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు.
దీని తర్వాత నెక్స్ట్ క్వాలిటీ చూడండి మీరు.
నెక్స్ట్ బడ్జెట్కి వెళ్దామండి.
ఇది కూడా ప్యూర్ కాటన్ ఉంది కలు కలంకారీ డిజైన్స్ వస్తుంది దీంట్లో.
ఓకే, టూ హండ్రెడ్ రూపీస్లో వస్తాయండి ఇవి.
దీంట్లో కూడా డిజైన్స్ టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. దీంట్లో కూడా కలర్ డిజైన్ అయితే చాలా ఉంది. డిజైన్కి ఒకటి, కలర్కి ఒకటి ఇప్పుడు చూపిస్తున్నాం. దీంట్లో ఇంకా ఒకటి డిజైన్ ఉంది చూడు, సేమ్ మోడల్లో కాలర్ మోడల్ వస్తుంది ఇది.
ఓకే ఓకే,
ఇది కాలర్ మోడల్ ఉంది చూడు.
ఫ్యాబ్రిక్స్ అయితే అన్నీ బాగున్నాయండి,
ఫ్యాబ్రిక్ అయితే మంచి క్వాలిటీ ఉంది మేడం.
బాగుంది చాలా.
ఇంకా ఒకటి దీంట్లో ప్యాటర్న్ ఉంది చూడు, ఇది పఫ్ మోడల్ ఉంటుంది. ఇట్లాంటి పఫ్ వస్తుంది చూడు, హ్యాండ్స్కి వస్తుంది, పఫ్ మోడల్ ఉంది ఇది.
మీరు మామూలుగా ఇక్కడ చార్మినార్ జనరల్ బజార్ షాపింగ్ అట్లా వచ్చినా కూడా ఇక్కడికి వచ్చేసి నార్మల్ రెగ్యులర్ నైటీస్ తీసుకోవాలనుకున్నా మీరు తీసుకోవచ్చు. మీకు సింగిల్గా కూడా ఇస్తారు. బిజినెస్ పర్పస్ తీసుకుంటే బల్క్లో మాత్రం ట్వెల్వ్ పీసెస్ సెట్ తీసుకోవాల్సిందే అండి. కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ ఉన్నాయి ప్రతి దాంట్లో కూడా. మీరు ఏ బడ్జెట్ తీసుకున్నా చాలా ఉంటుంది,
మీరు సెలెక్షన్ చేసి తీసుకోవచ్చు, కలర్ అట్లా ఏం లేవు. సెలెక్షన్ ఆప్షన్ కూడా ఉంది, మీరు కలర్ సెలెక్షన్ చేసి తీసుకోండి.
చేసుకోవచ్చు. షాప్ టైమింగ్స్ ఏంటండి?
షాప్ మార్నింగ్ నైన్ థర్టీకి ఓపెన్ అవుతుంది మేడం, నైట్ వరకు నైన్ థర్టీకి క్లోజ్ అవుతుంది.
సండే ఓపెన్ ఉంటుందా?
సండే ఓపెన్ ఉంటాయి madam, Sunday eleven to eight.
Sunday కూడా ఓపెన్ ఉంటుందట అండి. ఇక్కడ bus stand దగ్గరే, అసలు నైంటీ ఫోర్ బస్ స్టాండ్లో మీరు దిగితే నడుచుకుంటూ వచ్చేసేయచ్చండి ఎక్కడి నుంచి అయినా కూడా. ల్యాండ్ మార్క్ కూడా మీకు ఈజీగానే ఉంటుంది. ఇక్కడ ఒక దర్గా ఉంటుంది కదండి పక్కన, దర్ దర్గా ఉంటుంది.
Ninety four bus stop పక్కన గల్లీలో దర్గా ఉంది, దర్గా పక్కన షాప్ ఉంది మాది, సెకండ్ షాప్ మనది ఉంది.
అది దాటగానే అంతే. ఓకే
ఇంకా ఒకటి ఇది జ్యోతి కాటన్ ఉంది చూడు, నైటీస్ తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంది ఇది. ఇది దీంట్లో మూడు సైజ్ వస్తుంది, ఎల్ సైజ్ వస్తుంది, ఎక్సెల్ వస్తుంది, డబల్ ఎక్సెల్ వస్తుంది, ట్రిబుల్ ఎక్సెల్ కూడా కావాలంటే అది కూడా అవైలబుల్ ఉంది మన షాప్లో.
ఓకే
ఇది వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు పడుతుంది ఎల్ సైజ్.
ఓకే
మీకు దీంట్లో ఎక్సెల్ కావాలి అంటే ఎక్సెల్ కూడా తీసుకోవచ్చు మీరు, టూ ఫార్టీ రూపీస్ పడుతుంది చూడు. రేట్ మాత్రమే టూ ఫార్టీ రూపీస్ ఉంది ఇది.
ఓకే.
దీని తర్వాత మీకు డబల్ ఎక్సెల్
ఇప్పుడు సైజ్ పెరుగుతుంటే ప్రైస్ పెరుగుతూ ఉంటుందా అండి? రేటు పెరుగుతుంది పెరుగుతుంది అంతే.
పది ఇరవై రూపాయలు పెరుగుతా మేడం. ఇది చూడండి, ఇది డబల్ ఎక్సెల్ ఉంది చూడు. దీంట్లో కూడా కలర్ డిజైన్ అయితే చాలా ఉంది.
ఇప్పుడు ఈ ప్రైస్లో ఇప్పుడు ఈ రెండు వందల నలభై రూపాయలు ఉన్నాయి కదా, దీంట్లో మనము డబుల్ ఎక్సెల్ సైజ్ అయినా పన్నెండు తీసుకోవాలా? అట్లా ఏం లేదా?
పన్నె ఆరు ఆరు కూడా తీసుకోవచ్చు మీరు.
తీసుకోవచ్చు. ఓకే
ఇది టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది చూడు, double X L two fifty rupees.
okay
ఇది ఎక్సెల్ అయితే టూ ఫార్టీ రూపీస్ పడుతుంది, ఎల్ సైజ్ అయితే టూ ట్వంటీ రూపీస్ పడుతుంది. దీంట్లో ఫిట్టింగ్ కావాలి అంటే ఫిట్టింగ్ నైటీ కూడా అవైలబుల్ ఉంది. బటన్ కూడా వస్తుంది, జిప్ కూడా వస్తుంది ఫిట్టింగ్ నైటీకి.
ఓకే. ఆహా, మదర్ నైటీస్ కూడా ఉంటాయి.
కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉంది, కలర్ డిజైన్ అయితే చాలా ఉంది. సేమ్ ఇది ఇస్పన్ మోడల్ ఉంది చూడు, ఇస్పన్ నైటీ ఉంది. దీనికి కూడా సైడ్ పాకెట్ వస్తుంది.
ఓకే,
బట్ట అయితే సూపర్ క్వాలిటీ ఉంది మేడం, మంచి క్వాలిటీ ఉంది, తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంది.
బాగున్నాయండి.
టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఇది.
ఇది చూడండి,
దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉంది.
మనకి ఇవి బయట మార్కెట్లో థౌజండ్ రూపీస్కి అట్లా సేల్ చేస్తారండి. ఇక్కడ చూడండి జస్ట్ టూ ట్వంటీ అండి, టూ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తాయి మనకి.
టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
కలర్ డిజైన్ అయితే చాలా ఉంది.
మీరు మామూలుగా డ్రెస్సెస్ సంథింగ్ మనకి లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ సేల్ చేస్తుంటే కనుక ఒక ర్యాక్లో నైటీస్ కూడా ఇంక్లూడ్ చేసుకోండి. మీకు లో బడ్జెట్లోనే మంచి ఎక్కువ స్టాక్ తీసుకుని వెళ్ళొచ్చు. ఒక ఫైవ్ థౌసండ్ బడ్జెట్ అనుకుంటే కనుక బోల్డ్ అంత స్టాక్ వస్తుంది. మనకి వన్ థర్టీ నుంచి స్టార్ట్ అయ్యి మాక్సిమం ప్రైస్ ఎంత ఉన్నాయండి?
ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉంది.
ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉన్నాయట అంతే.
ఇది ఉంది చూడు, ఇట్లాంటి ఫరాక్ మోడల్ వస్తుంది ఫైవ్ ఫిఫ్టీకి.
ఓకే.
దీంట్లో తక్కువ రేటుది కావాలంటే అది కూడా ఉంది. ఇది ప్యూర్ రియాన్ ఉంది, ఇది అల్ఫైన్ క్వాలిటీ ఉంది ఇది.
ఓకే.
దీంట్లో అయితే మీకు తక్కువ రేటుది కావాలంటే మూడు వందల ఇరవై ఐదు రూపాయలది కూడా ఉంది. ఇది కాటన్ పైన ఉంటాయి చూడు. ఇది కాటన్ది కూడా ప్రింట్ గ్యారంటీ ఉంటాయి. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇది ప్రింట్ ఉంది, ఇది కూడా గ్యారంటీ ఉంది. ప్రింట్ are free size ఉంటాయి. ఇది స్టిచబుల్ ఐటమ్ ఉంది. ఫరాక్ మోడల్ ఇప్పుడు నడుస్తుంది ఇది ఐటమ్. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఓన్లీ.
ఓకే. ఫ్రాక్ టైప్ వస్తాయండి.
ఇది టాప్ కాదు, ఇది ఫరాక్ మోడల్ నైటీ ఉంది, ట్రెండింగ్లో ఉంది ఇది.
ఓకే. ప్రైస్ ఎలా వస్తాయండి ఇవి?
ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మీకు.
ఓకే.
దీంట్లో డిజైన్స్ కలర్స్ అయితే చాలా ఉంది. వీడియోలో అయితే రెండు మూడు చూపిస్తున్నాం మీకు డిజైన్ కలర్స్.
ఓకే.
ఇట్లాంటి డిజైన్స్ కలర్స్ వస్తుంది.
ఇట్లా కలర్ చార్ట్ ఉంటుందండి మీకు.
చాలా మంచి వెరైటీ ఉంది మేడం. మీరు క్లాత్ చూడండి.
ఇప్పుడు రీటైల్గా తీసుకోవడానికి షాప్కి వచ్చారనుకోండి, ఒక త్రీ ఫోర్ పీసెస్ వాళ్ళకి ఏ ప్రైస్లో, ఇదే ప్రైస్లో ఇచ్చేస్తారా?
ఇది షాప్కి వచ్చి ఇస్తా, సేమ్ ప్రైస్లో ఇచ్చేస్తాను.
ఓకే.
ఇది ఒక షాప్కి విజిట్ చేసి తీసుకోవాలి.
సో అట్లా మీరు షాపింగ్కి వస్తే బెస్ట్.
ఒకటి రెండు అయితే కొరియర్ లేవు.
లేదు. ఓకే. స్టోర్కి రండి. ఇదిగో నైటీస్లో ఇన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఇదంతా నైటీ సెక్షన్, ఇంకా స్టాక్ ఉంటుందండి. చక్కగా మీకు నచ్చినవి తీసుకొని వెళ్ళొచ్చు. మనం ఆన్లైన్లో చూస్తున్నాం కదా నైటీస్ ప్రైజెస్, థౌజండ్ రూపీస్ పెట్టండి మంచి నైటీ రానే రాదు. ఇక్కడైతే చూడండి ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో. మీకు థౌజండ్లో నాలుగు నైటీస్ వస్తాయి మంచివి.
ఇది అల్ఫైన్ క్వాలిటీ ఉంది చూడు. ఇది పాకెట్ కూడా వస్తుంది, సైడ్ పాకెట్ వస్తుంది.
ఓకే.
క్వాలిటీ అయితే ప్యూర్ సాఫ్ట్ సాఫ్ట్ ఐటమ్ ఉంటుంది.
బాగుంది.
సాఫ్ట్ క్వాలిటీ ఉంది ఇది.
నేను లాస్ట్ టైం వీడియో షూట్కి వచ్చినప్పుడు నైటీస్ షాపింగ్ చేసి వెళ్ళాను. స్టిల్ ఇప్పటికీ యూజ్ చేస్తున్నానండి. క్వాలిటీ చాలా బాగున్నాయి. ఈ ఆల్ఫా నైటీసే తీసుకెళ్ళాను నేను, బాగున్నాయి.
అల్ఫైన్ ఐటమ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఇది ఓన్లీ.
ఓకే.
ఇది చల్లలు ఉంది చూడు. ఇది ఇప్పుడు పెళ్లి సీజన్ ఉంది.
ఓకే.
ఇది కణవా.
కండువాలండి. ఓకే.
దీంట్లో ఐదు కలర్ వస్తుంది. ఇది ఇది ఇట్లాంటి ఫైవ్ కలర్ వస్తుంది చూడండి. మీరు ఇక్కడ షాప్కి విజిట్ చేసినప్పుడు దీంట్లో కుల్ల కావాలంటే ఇస్తా, లేకుంటే సింగిల్ తీసుకోవచ్చు షాప్కి విజిట్ చేసి.
సింగిల్ తీసుకోవచ్చు.
ఆన్లైన్లో మీకు కావాలంటే బండల్ బండల్ తీసుకోవాలి. ఇది ఫార్టీ రూపీస్ పడుతుంది రేట్. ఇది పది పది పీస్ కట్టా వస్తుంది.
ఓకే.
ఇది
ఫార్టీ రూపీసే పడుతుందట అండి, తక్కువ ప్రైస్.
ఫార్టీ రూపీస్ పడుతుంది.
మనం పెట్టుబడికి అట్లా పెట్టాలనుకున్నప్పుడు కూడా కండువా పెట్టి పెట్టొచ్చు. సో అట్లా దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇది చూడండి, ఇది టవర్స్ ఉంది చూడు.
పెట్టుబడి టవల్స్ అండి.
ఇట్లాంటి పన్నెండు పీస్ కట్టా వస్తుంది. ఇది పన్నెండు పీస్ తీసుకోవాలి, కట్టా కట్టా తీసుకోవాలి.
ఓకే. ఒక టవల్ ఓపెన్ చేసి చూద్దామండి ఎలా వస్తుంది అనేది.
ఓ మంచి క్వాలిటీ ఉంది, పెద్ద సైజు వస్తుంది.
ఇదిగోండి, మంచి క్వాలిటీలో పెద్దగా సైజ్ వచ్చింది.
ఇగో చూడండి, పెద్ద ఇది ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఇవి ఎంత ఎంత ప్రైస్ పడతాయండి?
ఇది కట్టా కట్టా తీసుకోవాలి.
ఓకే.
దీని తర్వాత నెక్స్ట్ సైజ్ ఉంది చూడు. ఇది ఇది ముప్పై ఆరు డెబ్బై రెండు పెద్ద సైజు ఉంటాయి.
ఓకే.
ఇది ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఏడు వందల యాభై రూపాయలకి కట్టా వస్తుంది, పది పీస్ కట్టా.
ఇగో హోల్సేల్ రేట్ ఉంది ఇది.
ఇది ఇంకా పెద్దగా ఇంకా బాగుందండి.
పెద్ద సైజ్ ఉంది, ముప్పై ఆరు డెబ్బై రెండు సైజ్ ఉంది ఇది.
ఓకే
ఇట్లాంటి పది పది పీస్ కట్టా వస్తుంది, ఏడు వందల యాభై రూపాయలకి కట్టా వస్తుంది. దీని తర్వాత మన దగ్గర అయితే పూరా మొత్తం వెరైటీ ఉంది.
ఓకే
Blouse piece, lining, fall, petticoat, లంగాలు, నైటీస్, hosiery item, inners ఐటమ్ పెట్టనికే
ఇదిగోండి, ఇట్లా మీకు పెట్టుబడి బ్లౌజెస్ కావాలన్నా దొరుకుతాయి. ఏదైనా బల్క్ స్టాక్ ఉంటుందండి, మీకు నచ్చినవి తీసుకోవచ్చు.
యాభై యాభై పీస్ యాభై యాభై పీస్ కట్టా వస్తుంది. మీరు కట్ట కట్ట తీసుకోవాలి. ఇంకా మీకు పెట్టనికే పంచలు కావాలంటే పంచలు కూడా ఉంది చూడు మన దగ్గర.
ఓకే, మెన్స్ పంచలండి ఇవి.
ఇట్లాంటి ఆరు కలర్ వస్తుంది చూడు పంచలు.
ఓకే,
వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఇది. ఇప్పుడు స్వామి శరణం అది కూడా ఉంది.
అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళకి
అయ్యప్ప మాలకి చల్లలు కావాలి, లుంగి కావాలి, బ్లాక్ షర్ట్ కావాలి, బ్లాక్ ప్యాంట్ కావాలి, అది కూడా దొరుకుతుంది మన దగ్గర.
అన్నీ దొరుకుతాయి. ఓకే, ఇది ఎంత?
దీని తర్వాత వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
వన్ ఫిఫ్టీయేనా అండి ఇది?
మీరు ఏదైనా తీసుకో, ప్యూర్ కాటన్ ఉంది ఇది, మంచి క్వాలిటీ ఉంది.
ఓకే
దీని తర్వాత ధోతి పంచా వస్తుంది చూడు ఇది.
ఓకే
దీంట్లో ధోతి టవల్ రెండు వస్తుంది. దాంట్లో ఆరు కలర్ ఉంటాయి చూడు దీంట్లో కూడా. టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఇది,
ఓకే.
టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
చూసారు కదండి, పట్టు పంచల దగ్గర నుంచి blouse pieces, towels, sari petticoats and మనకి నైటీస్ ఇట్లా చూసుకుంటే చాలా కలెక్షన్ ఉంటుంది. మీకు శాంపిల్కి ఒక వన్ పర్సెంట్ షేర్ చేసాము. అండ్ స్టోర్ కూడా చాలా పెద్దగా ఉంటుందండి. ఇదిగోండి, ఇదంతా కూడా స్టోరే. ఇవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేయాలంటే వీడియో చాలా లెంత్ అవుతుందని కొన్ని చూపిస్తున్నాము. మీరు చక్కగా స్టోర్ విజిట్ చేస్తే సింగిల్ ఐటమ్స్ కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్లో అయితే బల్క్లో సెట్ వైజ్ తీసుకోవాలి. సో మీరు ఈ స్టోర్కి సంబంధించి ఇంకా పర్చేసింగ్కి సంబంధించి ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ మెన్షన్ చేశాను, అప్రోచ్ అవ్వండి. ఇది ఈ రోజుకైతే వీడియో. మరి ఉంటాను, బాయ్ బాయ్.